భారతదేశాన్ని, దేశ ప్రధానిని కించపరిచేలా మాట్లాడిన రాహుల్ గాంధీ వ్యాఖ్యలను బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసిపేట శివాజీ తీవ్రంగా ఖండించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, భారతదేశంలో ఎలక్షన్ విధానం, రాజ్యాంగం బాగోలేదని రాహుల్ గాంధీ విదేశాల్లో వ్యాఖ్యానించడం దేశం పట్ల, దేశ రాజ్యాంగం పట్ల రాహుల్ గాంధీకి ఉన్న నిబద్ధత అర్థమవుతుందని తెలిపారు. నెహ్రూ, ఇందిరాగాంధీ లాంటి వారు కూడా రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లు వ్యతిరేకిస్తూ వచ్చారని గుర్తు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ అంబేద్కర్ రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లను గౌరవిస్తూ వస్తున్నారని తెలిపారు. రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యల పట్ల యావత్ భారతదేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా ఇన్ఛార్జి పానుగంటి మధు మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ముందుకు నడిపించడంలో బీజేపీ ఎస్సీ మోర్చా కృషి చేస్తుందని తెలిపారు. ఎస్సీలను బీజేపీ పార్టీ సభ్యత్వం చేయిస్తామని తెలిపారు.
రాహుల్ గాంధీ గారికి ఆ సభ్యతా సంస్కారం, ఆ సంస్కృతి లేదు కాబట్టి వారు మొన్న అమెరికా పర్యటనలో వెళ్ళినప్పుడు భారతదేశాన్ని కించపరిచే విధంగా, భారతదేశాన్ని అవమానించే విధంగా, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని దిగజార్చే విధంగా మాట్లాడడం బాధాకరం. దీన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉన్నది. అమెరికా వేదికగా మన దేశాన్ని చిన్న దేశంగా, ఎందుకు పనికిరాని దేశంగా చూపించే ప్రయత్నం అయితే ఆయన ఏదైతే చేసిండో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ ప్రెస్ మీట్ కన్నా ముందు చైనా తొత్తులు అమెరికా మన జమ్మూ కాశ్మీర్ వేర్పాటువాద సంస్థలతో కూర్చున్న తర్వాత ఆ ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. వారి అంతరార్థమైంది, భారతదేశాన్ని ఏ విధంగా ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారు? భారతదేశాన్ని తక్కువ చేసి భారతదేశంలోని ఎలక్షన్ సిస్టమ్ బాగాలేదు, రాజ్యాంగం బాగాలేదు అని వాళ్ళు వ్యాఖ్యానించడం జరిగింది. ఇదే 57 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, అప్పుడు ఆ ఎలక్షన్ సిస్టమే ఉన్నది కదా, అప్పుడు ఆ రిజర్వేషన్లే ఉన్నాయి కదా, అప్పుడు నచ్చిన రాజ్యాంగము, అప్పుడు అవలంబించిన విధానాలు ఇప్పుడు ఎందుకు నచ్చలేవు? ఏ విధంగానైనా కానీ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, భారతదేశాన్ని కించపరచాలని, అవమానించాలని ఏదో ఒకటే పని పెట్టుకున్నారు వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. దేశ రాజకీయాలను విచ్ఛిన్న శక్తులతోటి కలిసి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఆలోచనతో ఉంది. అది వాళ్ళకి ఇప్పటి నుంచి వచ్చింది కాదు. నెహ్రూ గారి నుంచి వీరి దగ్గర దాకా, నెహ్రూ గారు, ఇందిరా గారు, రాజీవ్ గాంధీ గారు, ఇప్పుడు వీరు. నెహ్రూ గారు, అప్పుడున్న నెహ్రూ గారు 1956లో కాకా కాల్కర్ గారి నివేదిక ఒకటి వేయడం జరిగింది. ఆ కాకా నివేదిక ఏంటంటే, కాకా కాల్కర్ గారి నివేదిక ఏంటంటే వెనుకబడిన తరగతుల వాళ్ళకు రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయాలని ఆ కమిటీ ఒక నివేదిక ఇస్తే, దాన్ని వాళ్ళు విస్మరించిండ్రు. దాని తర్వాత వచ్చిన ఇందిరాగాంధీ గారు కూడా మండల్ కమిషన్ వ్యతిరేకించిండ్రు. దాని తర్వాత వచ్చిన రాజీవ్ గాంధీ గారు కూడా మూర్ఖులకు రిజర్వేషన్లు ఇచ్చి అసమర్థులను తయారు చేసుకోదలుచుకోలేదని ఆయన కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఈ దేశంలో ఉన్న రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు, అందరూ ప్రతిపాదించింది ఒప్పించిన రిజర్వేషన్లు ఏ విధంగా కాదంటున్నారు మీరు? ఇప్పుడు కూడా వీరు కూడా అదే పందాలా పోతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తా ఉన్నాము. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాజ్యాంగాన్ని ఎప్పటికప్పుడు అవమానిస్తూ, రాజ్యాంగాన్ని పుస్తకాన్ని చేతిలో పట్టుకొని రాజ్యాంగాన్ని అవమానించే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం విధానాన్ని భారతీయ జనతా పార్టీ గౌరవం ఇచ్చింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ ఇకనైనా బుద్ధి తెచ్చుకొని చెంపలేసుకొని రాజ్యాంగాన్ని అవమానించి రిజర్వేషన్లను అవమానించిన రాహుల్ గాంధీ ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాము.
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు సభ్యత్వం మొదలుపెట్టారు. దానిలో భాగంగా ఎస్సీ మోర్చా కూడా ప్రతి నియోజకవర్గంలో ఎస్సీలందరినీ కూడా బీజేపీ సభ్యత్వం చేస్తూ భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి మేమందరం కూడా కంకణం కట్టుకొని బస్తీలలో, ఎస్సీ బస్తీలలో తిరగడం, తర్వాత వాళ్ళని కలవడం, భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ ఏదైతే ఉందో అది తీసుకున్న నిర్ణయాలను, ప్రజాసేవ కార్యక్రమాలను వివరించుకుంటూ ఈరోజు సభ్యత్వ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ ఎస్సీ మోర్చా మంచిర్యాల జిల్లా ఇన్ఛార్జి జక్కుల నరహరి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జనగామ శివరాం, నాయకులు పెద్దపల్లి రవీందర్, మహావాది రామన్న, సుల్వ లక్ష్మీనారాయణ, బూడిద రమేష్, మూకిరి రాజు, గోపగుని నవీన్ గౌడ్, సునీల్, మేకల శివ, మేడి రాజు, కాదాసి శంకర్, శివకుమార్, పంగ రవి, బండారి శ్యామ్, మిట్టపల్లి సతీష్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.